హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవి లత పాతబస్తులోని పలు ప్రాంతాల్లో మెరుపు వేగంతో పర్యటించి పలు పోలింగ్ కేంద్రాలను స్వయంగా పరిశీలించారు ఎలాంటి ఎపిక్ కార్డులు లేకుండానే ఎన్నికల సిబ్బంది ఓటింగ్ కు అనుమతించడాన్ని స్వయంగా చూసిన ఆమె సంబంధిత అధికారులను నిలదీశారు సైలెంట్ గా రిగ్గింగ్ కు సహకరిస్తున్నారంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఓటర్ల ఐడి కార్డులను కూడా ఆమె స్వయంగా తనిఖీ చేశారు బందోబస్తులోని పోలీసులతో చర్యలకు డిమాండ్ చేశారు ఒక దశలో తనకు న్యాయం జరగడం లేదని మీడియాతో మొరపెట్టుకున్నారు అయ్యా అప్ప అన్నా కానీ వినడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు ఈ రోజు కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో వాళ్ళు ఓటేశారు ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఓటేశారు ఇది ఏ పనిగా తీశారు డిలీటెడ్ మా దగ్గర కూడా ఉన్నాయి జిఆర్ గోయింగ్ టు టేక్ ईजेंडर ग्रुप है इपु जैसानं पादयात्रा इन्नाली एसीनी पादयात्रा गाडी यल्ली वोर्स डिलीट आईलायो यल्ली इंटिंट की पादयात्रा जैसा डिलीट इन प्रोटीन की फोटोग्राफ्स स्कुंता इलेक्ट्रिकल डिलीट ऑफ लूज करता आदा घंटे से रिक्वेस्ट कर रहे ये लोग पुलिस वाला अब बोलते तब बोलते अब बोलते तब बोलते बोलकर नहीं बोल रहे मैं कैंडिडेट हूं मैं लोगों को देखी हमें फोटो भी निकाली नीचे वो नीचे

बोलो नहीं देखते नेवा, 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 जब नेवा, ते नेवा, ते नेवा, ते के के जब हम हम कैंडिडेट के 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 से हमको देखने देखने लिए लिए रिक्वेस्ट करते देखने के लिए, प्यार बुक करते बुक अब ये कैसा आई शो इज़ दरिद्र दारुण्रेस अंड कांग्रेस कई कल अन्यायम इक प्रजल హిందువులకి ముస్లింస్ కి అందరికీ అన్యాయం చేశారు ఎందుకంటే వీళ్ళు ఇక్కడ వాళ్ళ రక్తం మీద బతికి బింగిందలు కట్టుకుంటే హైదరాబాద్ కాన్స్టిట్యుయెన్సీ బాగుపడకూడదు